వెల్కమ్ టు ప్రజా ప్రకాశం న్యూస్ ప్రకాశం జిల్లా దర్శి వర్గం దర్శి మండలంలోని చెరువు కొమ్ము పోతకమూరు తూర్పు వీరాయ కూటమి ఉమ్మడి అభ్యర్థి శుక్రవారం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగినది ఈ సందర్భంగా మన తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మికి అపూర్వ స్వాగతం నేడు దర్శి మండలం వీరాయ పోతకమూరు చెరువు కొమ్ము గ్రామాలలో ప్రజలు నీరాజనాలు పలికి పెద్ద ఎత్తున మహిళలు స్వాగతం పలుకుతూ పూల జల్లులతో బాణ సంచాలతో అపూర్వంగా వేలాది మంది లక్ష్మికి మద్దతుగా తొక్కారు ఈ సందర్భంగా డాక్టర్ అమ్మ మా లక్ష్మక్క సాధారణంగా స్వాగతం చెబుతూ లాగే నినాదాలు చేస్తారు దిష్టి తీశారు ఆ గ్రామాల్లో ప్రజల ఆదరణ చూసి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ మీ రుణం తీర్చుకుంటానని పేరు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ రైతుల పంటలకు గిట్టుబాటు ధరలు లేవు పాలకు మద్దతు ధర లేదు నిత్యవసర ధరలు మాత్రం ఆకాశాన్ని అంటాయి మరెందుకు వైసీపీకి ఓటేయాలని తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రశ్నించారు ఈ ప్రచారంలో మండల పార్టీ అధ్యక్షులు చిట్టే వెంకటేశ్వర్లు చెరువు కొమ్ముపాలెం పొతకమూరు తూర్పు వీరయ్యపాలెం గ్రామాల టీడీపీ నాయకులు మహిళలు మరియు నియోజకవర్గంలోని తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు మహిళలు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు అన్నదమ్ములకు తెలుగుదేశం జనసేన నాయకులకు కార్యకర్తలకు ఇవాళ మీరు చూపించిన ఉత్సాహం అభిమానం నేను ఎప్పటికీ మర్చిపోలేను ఎక్కడికి వెళ్ళినా ఇంతటి ప్రజాదరణ నేను అసలు ఊహించలేదు నా వెంటే వస్తున్నారు నన్ను మీ ఇంటి అమ్మాయిగా ఆదరిస్తున్నారు తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మనకి జన సైనికుల శక్తి ఉంది బీజేపీ నాయకుల సహకారం ఉంది వారి వారసురాలిగా మీ ఇంటి అమ్మాయిగా వస్తున్నాను మీకు మీకు ఏ సమస్యలు ఉన్నా అండగా ఉంటూ నర్సి నియోజక అభివృద్ధి కోసం కృషి చేస్తానని మీకు మాట ఇస్తున్నాను ఎన్నాళ్ళు ఎన్ని సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం చూస్తాను ప్రతి ఇంటికి గుళాయి పంపని హామీ ఇచ్చారు అది నెరవేరుస్తాం అలాగే సాగునీటి సమస్యలు విద్య వైద్య రంగాల్లో రవాణా రంగాల్లో అభివృద్ధి చేస్తాము చాలా గ్రామాల్లో డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది సరైన రోడ్లు లేవు స్ట్రీట్ లైట్లు లేవు అవన్నీ ఒక్కొక్కటిగా ప్రణాళిక ప్రకారం అన్ని సరిచేసుకుందాము ప్రభుత్వం మీద ప్రజలకి చాలా వ్యతిరేకత వచ్చేసింది పంట పొలాలకి ధరలు లేవు అమూల్ డైరీకి దారాదత్తం చేశారు నిత్యావసర ఖర్చులు మాత్రం ఆకాశాన్ని అంటాయి ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు మహిళగా నిత్యావసర ధరలు పెరిగితే ఇబ్బందులు ఎలా ఉంటాయో నాకు తెలుసు మహిళా పక్షపాతి రైతు పక్షపాతి పేద ప్రజల పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్నాము బాబుష్యూరిటీ భవిష్యత్ గారింటి కూటమి నాయకులు మారుతున్నారు కానీ పేరు పేరున ఇంత ఎండను కూడా లెక్క చేయకుండా నా వెంట వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు